నేటి నుంచి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు. ఆర్ఓఆర్ బిల్లుతో సహా ఐదు బిల్లులు సభలో ప్రవేశపెట్టే అవకాశం. అసెంబ్లీలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవుతున్న అధికార పక్షాలు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు మూర్ఖత్వమన్న కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని వ్యాఖ్య. హైదరాబాద్లో అట్టహాసంగా ప్రజాపాలన విజయోత్సవాలు. ఉర్రూతలూగించిన మ్యూజికల్ నైట్, జానపద నృత్యాలు. సాగర్ తీరంలో అబ్బురపరిచిన సూర్యకిరణ్ విమాన విన్యాసాలు. గురుకులాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష. విద్యార్థులు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు ఆదేశం. మహాకుంభమేళాకు భారీ సన్నాహాలు. యాత్రికుల కోసం పదమూడు వేల ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేస్తున్నామన్న రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్.